అయినా కానీ ప్రతి గ్రామానికి వాళ్ళు వీళ్ళని చూడకుండా ప్రతి గ్రామానికి 50,000, 50 లక్షల చొప్పున అంటే దాదాపు 18 నుండి 20 కోట్ల రూపాయలు మా తాండూరు మండలానికి వచ్చినాయి. ఆ సందర్భంగా కొంతమంది ప్రజానాయకులు కానీ కాంట్రాక్టర్లు కానీ పనులు చేసారు. పనులు చేసి కంప్లీట్ అవుతున్నప్పుడే అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన మూలాన మనం ఇవ్వలేకపోయినాం, మన బిల్స్ రిలీజ్ చేయలేకపోయినాము. అయినంత వల్ల ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే దగ్గర దగ్గర 12 నెలలు, 10 మంత్స్ అవుతున్నది ఈ గవర్నమెంట్ వచ్చి. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మనకు మీకు ఇస్తలేరు. కొంతమంది సర్పంచులు అయితే భూములు అమ్ముకొని అప్పుడు ఎట్లనో నిధులు సమకూర్చుకొని వాళ్ళు పనులు చేసింది. ఆ పనులు మొత్తం గ్రామాలు చాలా డెవలప్ అయినాయి. అయినా కానీ ఇప్పుడు కూడా బిల్స్ ఇస్తలేరు. దీని సందర్భంగా మనం ఏమనుకున్నామంటే రానున్న రోజుల్లో రోహిత్ అన్న గారి ద్వారా కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ గారికి, రెవెన్యూ గారికి, పంచాయతీ శాఖ దగ్గరికి పోయి వాళ్ళు ధైర్యంగా ఉండాలని చెప్తూ తప్పకుండా రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో అందరికీ బిల్స్ వచ్చేటట్లు చూస్తామని వాళ్ళకి ధైర్యం ఇస్తున్నాం.
వాళ్ళు ఎవరైతే పార్టీలలో చేరిండ్రో కాంగ్రెస్ పార్టీల బిల్లుల కొరకు వాళ్ళు ఎమ్మెల్యే గారిని నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు బిల్లులు ఇప్పిస్తా అని నువ్వు కండువాలు కప్తీవి కదా, మళ్ళీ ఈ రోజు వరకు కూడా ఊసు లేదు పాస్ లేదని చెప్పి ఎమ్మెల్యే గారిని నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఎమ్మెల్యే గారికి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున సవినయంగా ఒకటే సూచన, గతంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా అభివృద్ధి కానీ పనులే కానీ చేయడం జరిగింది. అదే సంప్రదాయాన్ని మీరు కూడా కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. నువ్వు ఆ పార్టీలో నువ్వు, నీ ఈ పార్టీలో నువ్వు, నీ పని అది కాదు ఇది కాదు అని చెప్పడం సమంజసం కాదని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి సూచిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా కానీ ఉంటే చేస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళను తగిన శాస్తి ప్రజలే చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ
దీనికి మన సబ్మిట్ చేసి కూడా ఒక 1 ఇయర్ వరకు అవుతుంది, ఎవరు కూడా పేమెంట్ రాలేదు. చాలామంది ఆధారపడి ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అందరూ కూడా ఏ అధికారం ఎవరికి వచ్చినా అది వస్తుంటే పోతుంటే కానీ కార్యకర్తలు పనిచేసిన ఇబ్బంది పెట్టకుండా పేమెంట్ ఇప్పించాల్సింది ఉంది. మేము కూడా ఖచ్చితంగా వాళ్ళ ఎన్నట్టు ఉండి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకొని పేమెంట్ ఇప్పడానికి నానా ప్రయత్నాలు చేస్తాం. మేము అందరం కలిసి కలెక్టర్ దగ్గర వెళ్తాం. మా నాయకుడు రోహిత్ రెడ్డి గారిని తీసుకొని కలెక్టర్ దగ్గర కానీ మినిస్టర్ దగ్గర అందరి దగ్గర కూడా పేమెంట్ ఇప్పిస్తాం. ఎవరు ఆధారపడదు. ఇంకోటి తొందర తొందరగా పేమెంట్ ఇప్పించాలని కూడా డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా.
రీసెంట్లో కూడా కాలేజ్ కూడా మంజూరు చేయడం జరిగింది బస్టాండ్కు. ప్రతి ఊరు కూడా ఐమాక్ లైట్లు, సీసీ కెమెరాలు, ఒక హైదరాబాద్ క్యాపిటల్ సిటీలో ఎంత అవుతుందో కానీ అటువంటి సిస్టమ్ రోహిత్ రెడ్డి గారు తాండూరు తీసుకొచ్చారు. 143 గ్రామ పంచాయతీలు ఆమ్లెట్ కలుపుకొని మొత్తం 189 విలేజ్ ఉన్నాయి. అన్ని విలేజ్లకు ఐమాక్స్ లైట్లు, అన్ని విలేజ్లకు సీసీ కెమెరాలు, మొత్తం కంట్రోల్ సిస్టమ్గా తాండూరులో పెట్టి తాండూరు నుంచి కూడా మొత్తం అన్ని అబ్జర్వ్ చేసే సిస్టమ్ తయారు చేసిన రోహిత్ రెడ్డి గారు. అందుకే ఇవన్నీ కూడా పేమెంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈరోజు నమస్కారం తెలియజేస్తాను.
నేను ఇస్తానంటున్నాడు ఆయన. అదే పాత ఫండ్నే రిపీట్ చేసి దానికి ఉన్న నాయకులు చూపిస్తున్నారు. వీళ్ళు తెచ్చిన 9-10 నెలలు అవుతుంది. ఏ ఒక్క జీవో తెచ్చి మాకు చూపించవచ్చు. గతంలో మొన్న ఇనాగ్రేషన్ చేసినాం. సగం ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పెట్టిన ఫండ్ ఇది ఫండ్ పెట్టి ఇనాగ్రేషన్ చేసినాం. మేము ఏం కోరుతున్నామంటే మేము డెవలప్మెంట్ గురించి అంటున్నాం. ఆ డెవలప్మెంట్ చేసి చూపించండి. పాత వర్కులు ఉన్నాయి, కొత్త వర్కులు ఏవీ లేవు. ప్రతి వార్డులో 36 లక్షలు, 36 కోట్లు పెట్టిండు ఎమ్మెల్యే. ఒక్కొక్క వార్డు కోటి రూపాయలు పెట్టిండు. ఆ కోటి రూపాయల సగం పనులని, మిగతా సగం పనులు కాలేవు. ఆ కాంట్రాక్టర్లు పేమెంట్ చేస్తే ఆ డబ్బులు వస్తే మళ్ళీ 36 వాళ్ళు డెవలప్ అవుతుంది. అదేవిధంగా బోరింగ్లు వేసినాం, 42 బోర్లు వేసినాం. డిఎంఎఫ్టీ ఫండ్ ఆ అమౌంట్ ఇంతవరకు రాలేదు. మున్సిపల్ ఇనాగ్రేషన్ పెట్టినాం డబ్బులు, ఆ డబ్బులు ఇంతవరకు రాలేదు. మున్సిపల్ నుంచి ఎటువంటి ఫండ్ రాకుండా ఎమ్మెల్యే గారు ఆ రోజు ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా 36 వార్డులని తాండూరు డెవలప్ కావాలని చెప్పి 36 వార్డుల కోటి రూపాయలు పెట్టింది. సగం వార్డు అయినా సగం వార్డు కాలేదు. దయచేసి ఎమ్మెల్యే గారికి ఉన్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కోరుకునేది ఒకటే, నీకు అన్ని వార్డులు అంతే సమానం, అన్ని వార్డులు చేసి ఆ పాత పనులకు పేమెంట్ చేసి డెవలప్మెంట్ చేయగలరని కోరుకుంటున్నాను.
నాశనమవుతుందంటే ఇప్పుడున్న పాలకుల నుంచే ఈ రోజు ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈరోజు రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి విషయానికైనా స్పందిస్తుండే. ఏ విషయమైనా వచ్చి రోడ్ల విషయంలో కూడా కాదు చూడండి, ఆ రోజు మనము బస్ స్టాండ్ నుంచి వెళ్ళి చించోలి రోడ్డు వరకు మొత్తం ఎంత ఇమీడియట్గా 26 కోట్లు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి రోడ్డు మొత్తం రోడ్ వైండింగ్ చేయించడం జరిగింది, డ్రైన్స్ కూడా కట్టడం జరిగింది. ఆయన ఈ రోజు మీరు ఏం పని చేస్తున్నారు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు ఉన్న చైర్మన్లు కానీ, ఇప్పుడు హడావుడే కొంతమంది ఎట్లకైతే అక్కడ పోయారు, వాళ్ళ స్వలాభం గురించి పోయారు కానీ అంతేగాని ఈ రోజు వాళ్ళు తాండూరు ప్రాంతాన్ని ఈ డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ఉన్న నాయకులకు ఎవ్వరికీ లేదు. కావున ఇప్పుడున్న మన కొంతమంది కోటి రూపాయలు వారు కోటి రూపాయలు తీసుకొచ్చిన వర్కులు చేసుకున్న వాళ్ళు, లేకపోతే గ్రామాలలో చేసిన గ్రామ పంచాయతీకి 50 లక్షలు ఇవ్వడం జరిగింది కాబట్టి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు వర్కులు చేసిన వాళ్ళు, మాజీ సర్పంచులైన నాయకులు కూడా. ఇప్పుడున్న ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఆ డబ్బులు వెంటనే విడుదల చేయాలి, వాళ్ళని కాపాడాలని చెప్పి మేము ఈ మీ ప్రెస్ ముఖంగా మీకు కోరడం జరుగుతుంది.
ఖమ్మం కానీ, ములుగు కానీ, వనపర్తి జిల్లాలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 32 మంది 32 మంది ప్రాణాలు కోల్పోయారు వరదలకు. ఇదే రేవంత్ రెడ్డి, ఇదే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇదే కాంగ్రెస్ బడా బడా నాయకులు గతంలో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక్కరొకరికి 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, పంట నష్టం 10,000 ఇవ్వాలి, గొర్రెలు బర్రెలు పోతే 10,000 ఇవ్వాలి, ఇవన్నీ చెప్పినోళ్ళు నిన్న ఒక జీవో విడుదల చేసిండ్రు సీఎం రేవంత్ రెడ్డి గారు 5 లక్షలట. అంటే మేము టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటేనేమో 25 లక్షలు అడుగుతారు, మీరు అధికారంలో ఉండి 5 లక్షలు ఇస్తామంటారా? గొర్రెలకు బర్రెలకు 4,000 ఇస్తారంట. ఏడొస్తుంది గొర్రెలు 4,000? పొంగులేటి శ్రీనివాస్ అమ్ముతాడా, శ్రీనివాస్ రెడ్డి అమ్ముతాడా 4,000 గొర్రెలు? లేకుంటే భట్టి విక్రమార్క అమ్ముతాడా బర్రెలు? కాబట్టి ఆలోచన చేసుకున్నాలి ప్రభుత్వం. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి. మరి గతంలో మీకు తెలుసు, గతంలో ఇదే విధంగా ములుగులో ఒక 5-6 మంది వరదలు వచ్చి చిక్కిపోతే, దాంట్లో చిక్కుకుంటే కేసీఆర్ గారు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో హెలికాప్టర్లు పంపించి అక్కడ ఉన్న ప్రజలను కాపాడిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తున్నారు. మరి ఈ సిగ్గుమాలిన మంత్రులు, ఈ సిగ్గుమాలిన ప్రభుత్వం హెలికాప్టర్లు దొరకలేవని అంటున్నారు. తాండూరు వచ్చి మనోహర్ రెడ్డి బర్త్డే చేయడానికి హెలికాప్టర్ దొరుకుతుంది, కానీ 9 మంది 9 గంటలు వరదల్లో చిక్కుతే హెలికాప్టర్ దొరకలేదనే మాట అనడం ఎంత సిగ్గుచేటు. ఒక మంత్రులుగా ఉండి ఒక ప్రభుత్వం నడిపించే వ్యక్తులు ఈ విధంగా మాట్లాడితే ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు వీళ్ళు? ప్రజలకు వీళ్ళు ఏం ఒరగబెడతారని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు వేచి చూస్తూ టీఆర్ఎస్ పాలన మళ్ళీ రావాలని కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు మీకు ఏదో చెప్పిన చూచా తప్పకుండా చేయాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ఎస్డిఎఫ్ ఫండ్లు తాండూరుకు వచ్చినాయో అవి క్యాన్సిల్ చేయరాదు. మనోహర్ రెడ్డి గారికి ఇంకోసారి చెప్తున్నాం, అవి క్యాన్సిల్ చేయరాదు. అవన్నీ కూడా బిల్లు ఇప్పించే బాధ్యత మనోహర్ రెడ్డి గారిది. మరి లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లది ఆడ ఇందిరా పార్కులో ధర్నా ఉంటుంది. రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో ధర్నా పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై.